హాయ్ హలో అండి, ఈరోజు క్యారెట్ పాయసం అయితే చేస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి. కావాల్సినటివి 3 క్యారెట్స్ అయితే తీసుకున్నానండి. పై పక్కన చెక్కు తీసేసి ఇలా అయితే రౌండ్గా కట్ చేసేసి ఒక కప్పు క్యారెట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. డ్రై నట్స్ మన దగ్గర ఉండేటివి అలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి అయితే తీసుకున్నాను. 2 యాలకలు తీసుకున్నానండి. ఒక కప్పు నిండా చక్కెర అయితే తీసుకున్నాను అనమాట, టేస్ట్కు తగ్గట్టు. ఒక సగం లీటరు పాలైతే, ఒక ప్యాకెట్ పాలైతే తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ని ఇప్పుడు మనమైతే స్టవ్ వెలిగించేసి పాలైతే ఒక గిన్నెలోకి వేసి అలా పాలైతే కాంచుకున్నామండి. ఇప్పుడు పెనం పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను అనమాట. క్యారెట్ యాలకలు అలా ముక్కలు వేసేసి నెయ్యిలో కాసేపు అలా మగ్గనిద్దాము మూత పెట్టేసి. చూడండి, నెయ్యిలో క్యారెట్ వాసన పోతే చాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కలన్నింటినీ చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పాలైతే పొంగు రావాలి. పాలైతే పొంగు వస్తున్నాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక 4 టీ స్పూన్లు నెయ్యి అయితే వేసేసి ముందుగా తీసి పెట్టుకున్న జీడిపప్పులను, కిస్మిస్ అన్నీ వేసేసి ఇలా అయితే వేపుకోవాలి. ఇవి వేగే లోపల చూడండి, క్యారెట్ యాలకులు చల్లారినాయి. మరీ మెత్తగా లేకుండా, మరీ ఇట్లా రఫ్గా లేకుండా కొంచెం ఇలా అయితే రఫ్ చేసేసి రన్ చేసేసి పెట్టానన్నమాట మిక్సీ వేసేసి. కిస్మిస్లు ఆ మాదిరి వేగిన తర్వాత ఈ క్యారెట్ తురుమునైతే వేసేద్దాం. నెయ్యిలో బాగా క్యారెట్ అలా 2 నిమిషాలు వేపుకున్న తర్వాత క్యారెట్ అయితే నీట్గా ఏగిందండి. మంచి వాసన కూడా వస్తుందన్నమాట నెయ్యిలో వేగే కలికి. ఈ టైంలో అయితే మనము తీసి పెట్టుకున్న షుగర్ అయితే వేసేసి అంతా అలా ఒకసారి కరిగే వరకు కలదిప్పాలండి. చక్కెర అయితే బాగా కరిగిందండి. చక్కెర కరిగే లోపలే క్యారెట్ ఉడికిపోతుందన్నమాట మనకు. ఈ టైంలో కాచి పెట్టుకున్న పాలనైతే సరిపడా వేసేసుకొని ఒకసారి బాగా అంతా తెల్లనివ్వాలండి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే క్యారెట్ పాయసం అయితే రెడీ అయిపోతుందన్నమాట.
బాగా ఉడుకుతుందండి పాయసం అయితేనా. ఇలా ఉడికిన పాయసము కాసేపు చల్లారిన తర్వాత అయితే బాగా చిక్కబడుతుందన్నమాట. అప్పుడు మనము కప్పులలోకి వేసుకొని తినేయడమే. ఇంతే అండి క్యారెట్ పాయసము. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పాయసము పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. చూడండి ఎంత బాగుందో క్యారెట్ పాయసం. కాసేపు ఉంటే చల్లారుతుంది.